ప్రియమైన మురుగ భక్తులకు నమస్కారం. నేను జయం ఎస్కే గోపి. Thaipusam వ్రతం దాదాపు చాలామంది జీవితాన్ని ఈ Thaipusam వ్రతం మార్చిందని నేను ఎప్పుడూ చెబుతాను. గత సంవత్సరం ఎవరున్నారు, ఎంతమంది ఫలితాన్ని పొందారు, కానీ Thaipusam వ్రతం చేసిన వారు ఇలా మారిపోయారు, Thaipusam వ్రతం లభించింది, పిల్లలు లభించారు, ఉద్యోగం లభించింది అని ఎంతోమంది చెప్పారు. అందులో కొంత శాతం మంది వచ్చి నేను Thaipusam వ్రతం చేశాను కానీ ఫలితం రాలేదు అని ఎంతోమంది వచ్చారు. ఇది అన్నింటికీ ఒక వివరణగా ఈ Thaipusam వ్రతాన్ని మనం ఎప్పుడు ప్రారంభించాలి, ఎప్పుడు ముగించాలి. అంతేకాదు, Thaipusam వ్రతంలో చాలా సందేహాలున్నాయి. మధ్యలో షష్ఠి వ్రతం నలభై ఎనిమిది రోజులు చేసిన వారు Thaipusam వ్రతం చేయవచ్చా అని ఎన్నో సందేహాలు, మాంసాహారం తినని వారు Thaipusam ఎలా చేయాలి అనే ఇంకా ఎన్నో సందేహాలున్నాయి. కలియుగంలో భక్తులకు ఎప్పుడూ సందేహాలుంటాయి, నన్ను కూడా కలుపుకుని. నాకు సందేహాలు వచ్చినప్పుడల్లా మురుగ పెరుమాళ్ళు ఎవరో ఒకరిని పంపిస్తారు. దానికి సమాధానం చెప్పడానికి ఈరోజు ఈ ఇంటర్వ్యూ తీసుకునే ముందు కూడా మురుగు పెరుమాళ్ కొత్త వడపల్లి ఆలయంలో ఒకరి ద్వారా ఎన్నో సందేహాలకు, ఎన్నో గందరగోళాలకు సమాధానం ఇచ్చారు. ఇది ఇలా జరగాలి అని చెప్పారు. సో తైపూస వ్రతం రాబోయే డిసెంబర్ నెల పదిహేనవ తేదీన ప్రారంభమవుతుంది. ఫిబ్రవరి ఒకటవ తేదీన వ్రతం ముగుస్తుంది. చాలామంది నలభై తొమ్మిది రోజులు అని చెబుతారు, కానీ మీరు నలభై ఎనిమిది రోజులు మాత్రమే ఉండబోతున్నారు. అయినా ఒకరోజు మన మురుగ పెరుమాళ్ ఇస్తున్నాడు కాబట్టి ఏమీ జరగబోదు. మనకు జీవితం ఇచ్చిన వళ్ళల్ కలియుగ దైవం కంద పెరుమాళ్ కోసం ఆ ఒక్కరోజు కూడా ఎందుకు వదులుకోవాలి? నేను ఖచ్చితంగా దీనిపై ఇంకొక పెద్ద ఇంటర్వ్యూకు వస్తాను, దాని గురించి నేను చెబుతాను. అంతకంటే ముందు ఈ వీడియో ఇంటర్వ్యూ చాలా పెద్దదిగా ఉంటుంది కాబట్టి మురుగ భక్తులు సమయం కేటాయించి చూడండి, తొందరగా చూడకండి. మీకు ఫ్రీగా ఉండే సమయాల్లో కారులో వెళుతున్నప్పుడు లేదా మీరు వంట చేస్తున్నప్పుడు లేదా ఇంకెక్కడైనా చాలా స్పెషల్గా సమయం కేటాయించి చూడాలని ఒత్తిడి చేసుకోకండి. మీరు ఫ్రీగా ఉన్నప్పుడు చూడండి. ఎందుకంటే డిసెంబర్ ఐదున ఈ వీడియో వస్తుంది, మీరు చూస్తారు. Thaipusam వ్రతం పదిహేనున మొదలవుతుంది. దాదాపు మధ్యలో వంద పదిహారు రోజులు మీకున్నాయి. Thaipusam వ్రతం నిజంగా వచ్చి, ఇది నేను ఇలా ఒక వ్రతం గురించి చెబుతాను, ఇవన్నీ భక్తులు అడుగుతారు, కలలో కూడా ఊహించలేదు. ఇదే వడపళని ఆలయంలో మురుగ పెరుమాళ్ ఇచ్చిన ఆజ్ఞే మురుగ పెరుమాళికి నలభై ఎనిమిది రోజులు కేటాయించి మురుగ భక్తులు వ్రతం ఉండే సమయంలో నేను నలభై ఎనిమిది రోజులు ఉండి ఒక వంద పద్దెనిమిది రోజులు కూడా వ్రతం చేశాను. అది అన్ని జీవితాన్ని మార్చేసాయని చెప్పాలి. అలా ఉన్నప్పుడు దీన్ని మురుగ భక్తులకు కూడా చెప్పి వారి జీవితాన్ని మార్చాలని, వారి జీవితంలోనూ క్రింద నుంచి మార్పు రావాలని, ఎదుగుదలకు రావాలని చెప్పి గత సంవత్సరం రికార్డ్ చేసి తర్వాత చాలామంది పాల్గొన్నారు. ఈ సంవత్సరం Thaipusam కూడా అదే విధంగా అద్భుతంగా ఉంటుంది. మొదటి సందేహం, అందరికీ ఉండే సందేహం, మాల ధరించాలా వద్దా?
మాల వేసుకోవాలా ఎలా అని అడుగుతారు. ఇప్పుడే చెబుతాను. సులభమైన భక్తి ద్వారానే మీరు మురుగ పెరుమాళ్ళని అనుభవించవచ్చు. దానికి ఒక ఉదాహరణ చెబుతాను. కందర అలంకారంలో ఒక పాట వస్తుంది. మొదటి పదమే పేట్రై తవమని. ఆ పాటలో అరుణినార్ చెప్పారు. పెరుమాళ్ళు ఏనన్నారంటే, ఇలాంటి తపస్సుంది కదా, ఇలాంటి విషయాన్ని మీకోసం మురుగా నాకు ఎలా ఒక జీవితం ఇచ్చావో అని చెబుతారు. అందుకే ఇది అన్ని మురుగ భక్తులకు నేను చెప్పేది. మురుగ పెరుమాళ్ళని మీరు కఠినంగా బాధపడుతూ భక్తిగా ఆరాధించడం తప్పు కాదు, కానీ అది ఆయనకు సరిపడదు. అదే సమయంలో సులభమైన భక్తితో మురుగ పెరుమాళ్ళని చేరుకోవచ్చని ఈ తైపూస ఉత్సవంలో మురుగ భక్తులు చదవడానికి నేనొక తిరుప్పుగళ్ పాటను చెబుతున్నాను. ఆ తిరుప్పుగళ్ పాటను మీరు ప్రతి పాదాన్ని అర్థం చేసుకుంటూ చదివితే నిజంగా అది మీకొక గొప్ప ఆనందాన్ని ఇస్తుంది. ఇంతలా మురుగ పెరుమాళ్ళు మనల్ని రక్షించారా, ఇలాంటి కష్టాలు వచ్చినప్పుడు ఆయన వస్తారా అని ఆలోచిస్తూ ఆనందంగా ఉంటుంది. అందుకే మాల ధరించడమా ధరించకపోవడమా అనేది మీ ఇష్టమే. ఇది అవసరమా అనేది ఇప్పుడు మీరు అయ్యప్ప భక్తులు మాల ధరించడం ఒక నియమం. వెయ్యి సంవత్సరాలుగా ఉన్న ఒక నియమం ప్రకారం అయ్యప్ప భక్తులు మాల ధరిస్తున్నారు. ఇది కేరళలో చూస్తే చివరి రోజు మాత్రమే మాల ధరించి వెళ్తారు. అందుకు నేను మీ భక్తి తక్కువ అని లేదా వారి భక్తి తక్కువ అని చెప్పడం లేదు. ఆయన ఒక ఆలోచన, మనసు మాత్రమే. మీరిప్పుడు మురుగ పెరుమాళ్ ఈ సందేహానికి ఏం వివరణ ఇచ్చారో తెలుసుకోవాలి అంటే ఒక పాటలో మురుగ పెరుమాళ్ చెబుతారు, నువ్వు నన్ను ఎలా పూజించినా నేను మురుగన్ చెప్పినట్టు వస్తాను, దానికి మించి ఇంకేం కావాలి. ఆ మురుగననే ఒక్క మాటలోనే ఎంత పెద్ద శక్తి ఉంది. అందుకే మాల ధరించడమా ధరించకపోవడమా మీ ఇష్టం. రెండవది, అందరికీ ఒక పెద్ద సందేహం, ముఖ్యంగా మహిళలకు. తీటు అంటే మాసిక ధర్మం సమయంలో ఎలా అంటే మీరు నలభై ఎనిమిది రోజులు ఉండాలి, లెక్క పెట్టండి. నలభై ఎనిమిది రోజులు ఉండే సమయంలో మధ్యలో మీరు మూడు రోజులు ఎలా కావాలంటే అలా ఉండొచ్చు, అలా ఉండాలి. అలా మీరు పూజిస్తే నేను ఎలాంటి పరిమితి చెప్పలేదు. ఎందుకంటే ఏదైనా ఒక విషయం మొదలుపెట్టినప్పుడు కాస్త కష్టంగా ఉంటుంది, కానీ క్రమంగా మీ మనసు అన్నిటికీ సిద్ధమవుతుంది. ఎందుకు మాల ధరించకూడదని చెబుతున్నానంటే మీరు వెంటనే పూర్తిగా సిద్ధంగా ఉండరు, మనసు వెంటనే అంగీకరించదు. ఇదే నలభై ఎనిమిది రోజుల వ్రతం గత సంవత్సరం చేసిన వారు ఈ సంవత్సరం వాళ్లే ముందుగా చెబుతారు, నేను పాలు కూడా తాగకుండా ఉండబోతున్నాను, ఎందుకంటే కావడి ఎత్తబోతున్నాను, తైపూసం రోజున నేను మురుగపెరుమాళ్ల మాల ధరించి వ్రతంగా ఉండబోతున్నాను. ఉదయాన్నే స్నానం చేసి వెళ్ళడం వల్ల మనసు సిద్ధమవుతుంది. మీ మనసు సిద్ధమైతే అన్నీ మీకు లభిస్తాయి. కాబట్టి మీ మనసు సిద్ధమైతే మీరు సులభమైన భక్తితో మొదలు పెట్టండి. ఈ నలభై ఎనిమిది రోజులు మురుగపెరుమాళ్ల కోసం మాంసాహారం మానేసి ఇంట్లోంచే పాటించండి. ఖచ్చితంగా ఒక మార్పు వస్తుంది. అలాగే ఈ మాసిక ధర్మ సమయంలో మహిళలని ఇది పెద్ద లోపంగా చూడకూడదు. ఎందుకంటే మహిళా శక్తే గొప్ప శక్తి. నేను ఎన్నో ఇంటర్వ్యూల్లో చెప్పాను, ఈ వ్రతం పాటించే మహిళలు మురుగ భక్తులు. అది అక్కడిప్పుడు ఈ వీడియో ఏదో ఒక విధంగా వచ్చి ఒకవేళ భర్తలు మాట్లాడుతున్నప్పుడు మీ ఇంట్లో ఉన్నారు కదా, డిస్టర్బ్ చేయకండి, ఈ నలభై రోజులు ఫ్రీగా వదిలేయండి. వాళ్ళు ఎప్పట్లాగే దేవుణ్ణి పూజిస్తూ ఉంటారు. ఎందుకంటే మన అదృష్టం, మన సంపద, మన శక్తి, ఆరోగ్యం అన్నీ ఎక్కడ ఉన్నాయంటే ఇంట్లోనే ఉన్నాయి. మీరు ఎప్పుడైతే ఇంట్లో ఉన్న మహిళలు బాధపడటాన్ని తగ్గిస్తారో అప్పుడే ఆటోమేటిక్గా మీకు అన్ని వనరులు లభిస్తాయి. ఇది నా అనుభవంలో తెలిసిన గొప్ప నిజం. కాబట్టి ఈ నలభై రోజులు మాత్రమే కాదు, ప్రతిరోజు మహిళలు ఇంట్లో దేవుణ్ణి పూజిస్తారు. ఎలాంటి బాధ లేకుండా, ఎలాంటి గొడవలు లేకుండా, ఎలాంటి మాటలు మాట్లాడకుండా వదిలేసి ముందుకు పోండి. నా వినయపూర్వకమైన అభిప్రాయం, ఇలా ఒకసారి ప్రయత్నించి చూడండి, ఖచ్చితంగా ఒక పెద్ద మార్పు వస్తుంది. కాబట్టి మహిళలు ఈ నాలుగు రోజుల్లో నేను ఆలయానికి వెళ్ళలేకపోయాను అని బాధపడకండి. నలభై ఏడు రోజులు నిరంతరం పాటించండి, ఒక గొప్ప మార్పు వస్తుంది. తరువాత అందరికీ ముఖ్యమైన సందేహం వస్తుంది, ఇప్పుడు మాంసాహారం తినేవాళ్లు తినడం మానేసి నలభై రోజులు ఉండిపోతే ఎలా ఉంటుంది అని, తినకపోతే ఎలా ఉంటుంది అని పెద్ద సందేహాలు ఉంటాయి. సాధారణంగా అయ్యప్పమలకి వెళ్ళి మాల ధరించేవారు, శబరిమలకి మాల వేసుకున్నవారు మాంసాహారం తింటారు. వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు తమను తాము చాలా సాదాసీదాగా ఉంచుకుంటారు. వాళ్ళు తినే తిండి తగ్గిస్తారు, మంచంపై పడుకోరు, నేలపైనే పడుకుంటారు. ఉదయం సాయంత్రం స్నానం చేస్తారు, ఆ తర్వాత ఒకేసారి భోజనం చేస్తారు. అలాగే పుల్లలు ఉల్లిపాయలు కలిపి తినరు. ఇదే ప్రశ్న నంబియార్ కాలంలో కూడా అడిగారు. ఇప్పుడు నా గురునాథుడు ఇదే విషయాన్ని చెప్పారు. మాంసాహారం తినకండి, మీరు ఉపవాసంగా ఉండొచ్చు. మీకు వారంలో ఒక రోజు ఉంటుంది. నాకు మురుగపెరుమాళ్ కోసం మంగళవారం విడిచిపెట్టాను, లేదా సోమవారం ఉంటుంది, శుక్రవారం నాకు పని ఉంటుంది. మీరు ఆ రోజున తినకుండా ఉండండి. ఎప్పుడూ పట్ని వ్రతాన్ని ఆమోదించాల్సిన అవసరం లేదు. కారణం ఏమిటంటే మీరు తినకుండా బాధపడుతూ ఏదైనా వస్తువు దొరకకపోతే అది మీ మీద దేవుడు ఇవ్వలేదని భావించి దేవుడిపై కోపం వస్తుంది. అందుకే ఈ మాంసాహారం తినని వారు ఈ విధానాన్ని అనుసరించవచ్చు. శబరిమలకి మాల ధరించేవారు మాంసాహారం తినకుండా ఎంతవరకు అనుసరించాలో అనుసరించండి. మీరు కూడా అనుసరించవచ్చు. అలా కాకపోతే చివరి రోజైనా మీరు ఉపవాసంగా ఉండొచ్చు. ఎందుకంటే ఈ మాంసాహారం గురించి నేను మళ్ళీ మళ్ళీ చెబుతున్నానంటే మీరు ఎవ్వరూ నేను చెప్పినదే చెయ్యాలి అనుకోవద్దు. మీరు ఎలా పుట్టి తినేవారైతే దాన్ని మార్చడానికి ప్రయత్నించకండి. ఇది నా వినయపూర్వక అభ్యర్థన. కానీ మురుగపెరుమాళ్ కోసం మీరు నలభై ఎనిమిది రోజులు విడిచిపెట్టి మీకు ఇష్టమైన దానిని మీరు వదులుతుంటే, ఇప్పుడు ఉదాహరణకి ఇలా ఉంటే ఏమవుతుంది అంటే ఇక్కడ ఇరవై ఐదు దశలో మనకి ఒక అద్భుతమైన జీవితం ఉంటుంది. అంటే ఇరవై ఐదు మెట్టుకు మెట్లు ఎక్కి వెళ్ళవచ్చు, లిఫ్ట్లో కూడా వెళ్ళవచ్చు. ఏది చేయాలో మనమే ఎంచుకోవాలి. అప్పుడు మీరు ఈ ఉపవాసంలో ఉన్నప్పుడు మీకు సులభంగా లిఫ్ట్లో వెళ్ళినట్టు అనిపిస్తుంది. అదే సమయంలో మీరు ఈ నలభై ఎనిమిది రోజులు మీరు మీరు పెంచుకుంటూ మీకు ఇష్టమైన దాన్ని వదులుతున్నప్పుడు దానికి సంబంధించిన పుణ్యఫలం, కర్మఫలం మారిపోతుంది. కాబట్టి ఈ సంవత్సరం ఈ ఉపవాసం చేయబోయే ప్రతి ఒక్కరూ వచ్చే సంవత్సరం ఇది జరిగిందని ఖచ్చితంగా చెబుతారు. Thaipusam ఉపవాసం మొదలుపెట్టి పది రోజుల్లోనే నేను కోరుకున్నది దొరికిందని చెప్పిన వారి ఆడియో రికార్డులు ఎంత ఉన్నాయో తెలుసా? ఇవన్నీ త్వరలోనే పంచుతాను. కానీ త్వరగా రికార్డు చేయాలంటే ఇంకొక ముఖ్యమైన విషయం ఉంది. సాధారణంగా నేను అన్ని ఇంటర్వ్యూలను చెబుతాను. విదేశాల్లో ఉన్న మురుగ భక్తులు, విదేశాల్లో నివసించే మన తమిళ సోదరులకు నేను ప్రాధాన్యత ఇస్తూ చెబుతున్నాను. ఎందుకంటే వారు దూరంలో ఉన్నారు. మనం అనుకున్నట్టు ఆలయానికి వెళ్ళిపోవచ్చు, కానీ మీకు వెళ్ళడం సాధ్యపడదు. వారికి ఒక పెద్ద సందేహం ఉంది. కానీ మీరు విదేశీ జీవితం మొత్తం మాంసాహారంలోనే ఉంటారు. కాళ్లలో ఉన్నది, గుడ్డులో ఉన్నది అన్నప్పుడు ఎవరికైనా సాధ్యమైనంత వరకు ఉండండి. సాధ్యపడని పరిస్థితిలో కూడా ప్రయత్నించండి, ఖచ్చితంగా మారుతుంది మీ వల్ల. నాలుగు వేల ఎనభై ఒకటి అనేది ఒక పెద్ద రహస్యమైన నలభై ఎనిమిది రోజులు మీరు తగ్గించుకుని ఉండడాన్ని మించినది ఒక వంద నలభై ఎనిమిది రోజులు మాత్రమే మీరు ఉండబోతున్నారు. మీరు నలభై ఎనిమిది రోజులు ఈ విదేశీ మురుగ భక్తిలో ఇంట్లో మీరు వండి పెట్టడం, లేదా పిల్లలకు గుడ్డు పెట్టడం, లేదా ఏదైనా మాంసాహారం ఇచ్చి పంపడం తప్పించలేరు. కానీ కుటుంబంలో తలమానిగా మీరు ఉండి చూడండి, అది ఒక పెద్ద మార్పును తీసుకువస్తుంది. కాబట్టి మీరు వేరే మార్గం లేదనిపించినప్పుడు, ఒక అడవిలోకి వెళ్ళి తినడానికి ఏమీ దొరకదనిపించినప్పుడు, మీరు ఇదే తినాల్సిందేని అనిపించినప్పుడు వేరే మార్గం ఉండదు, తినాల్సిందే. ప్రతి మనసును బట్టి నాకు వద్దు, నేను పట్టణంలోనే ఉంటాను, నాకు ఇది తినడం ఇష్టం లేదు అనేవారు ఉంటారు. కానీ ఒక మనసు సిద్ధమైతే అన్నీ సులభంగా మారిపోతాయి. అందుకే విదేశాల్లో నివసించే మురుగ భక్తులకు థైపూసం వ్రతం వస్తుంది. తప్పించుకోవడం అసాధ్యం. మీరు మాంసాహారం తినకపోతే ఎవరో ఒకరు ఉంటారు. అది ఒక పెద్ద మార్పును తీసుకువస్తుంది. ఇది నేను గత తైపూసం సమయంలో అనుభవించిన విషయం. నేను ఈ విషయాన్ని రికార్డ్ చేసుకున్నాను. ఈ విషయాన్ని నేను చెబుతున్నాను. ఇంకా ఇవన్నింటిని మించి ఒక పెద్ద వ్రతం ఏదంటే ఈ నలభై ఎనిమిది రోజుల వ్రతాన్ని ప్రయత్నించి చూడండి. నేను ఎప్పుడూ కొన్నిసార్లు అభ్యర్థనగా కొన్ని విషయాలు చెబుతాను, కానీ ఇది మాత్రం చేయగలిగితే ఇలా ఉండి చూడండి అని చెబుతాను. చెయ్యలేకపోయినా మీ అంతరంగిక కర్మను బట్టి ఈ నలభై ఎనిమిది రోజులు ఎవరినీ నిందించను. మీరు అలా అనుకుంటే డిసెంబర్ పదిహేను నుండి తైపూసం వరకు నేను ఎవరినీ నిందించను, ఎవరినీ తప్పుపట్టను, ఎవరినీ శపించను. ఇలా ఉండి చూడండి. మీరు మాంసాహారం తినకుండా ఉండే వ్రతానికి వచ్చే ఫలితం అనేక రెట్లు ఎక్కువగా లభిస్తుంది. ఇది నిజం, ఎందుకంటే నేను కరుమరాశిలో అనుభవించిన విషయమే. మీరెప్పుడు ఎవరిని తప్పుగా మాట్లాడకపోతే అప్పుడు ప్రపంచం కూడా మీ గురించి తప్పుగా మాట్లాడదు. మీరు నా మాట వినండి. నేను చాలా బాగా అనుభవించాను. నాకు అలా జరుగుతోంది. అలా ఏమీ ఉండదు. అందరి మనసులోనూ పదకొండు లక్షణాలు ఉంటాయి. ఆ లక్షణాలను అసురులు నాశనం చేసి మురుగ పెరుమాళ్ ధర్మాన్ని ఇచ్చారు, న్యాయాన్ని ఇచ్చారు. అసురులు అందరిలోనూ ఉంటారు, నన్ను కూడా కలుపుకుని. మీరు ఎప్పుడైనా బయట మాట్లాడితే మనం తడబడిపోతాం. అప్పుడు మీ మీద చాలా కరుణగా మీకు కొన్ని విషయాలు ఇవ్వడం మొదలవుతుంది. ఈ వ్రతకాలంలో ఇది చాలా ముఖ్యమైన విషయం. దీన్ని తప్పకుండా పాటించండి. నేను గత సంవత్సరం ఇంటర్వ్యూలో కూడా ఇదే చెప్పాను. దీన్ని ఒక ఛాలెంజ్గా తీసుకుని చూడండి. నలభై ఎనిమిది రోజులైనా ఒక వంద నలభై ఎనిమిది రోజులైనా ఉండేందుకు ప్రయత్నించండి, సరేనా? తైపూసానికి వారం ముందు నుంచి ఎవరి గురించైనా బయట మాట్లాడను, నేను ఎవరి గురించి తప్పు చెప్పను, ఎవరి గురించి నిందించను, ఎవరి గురించి గాసిప్ చేయను అని ఉండండి. అలా చేస్తే ప్రకృతి మీకు ఒక గొప్ప వరం ఇస్తుంది. ఈ లోకం అంటే ఏమిటో మీకు అర్థమవుతుంది. మీ కళ్ళ ముందే అది జరుగుతుంది. మీకు ఎంత పెద్ద శత్రువులు ఉన్నా కూడా వారిని నేను శపించను, వారిని తిట్టను. నలభై ఎనిమిది రోజులు ఇలా ఉంటాను. మీరు కూడా ఇలా ఉండి చూడండి.
ఈ వ్రతం చేయడం వల్ల ఒక వంద పదిహేను రెట్లు ఎక్కువ ఫలితం లభిస్తుంది. తర్వాత చివరగా ఒక విషయం, ఈ నలభై ఎనిమిది రోజుల వ్రతాన్ని ప్రారంభిస్తున్నాం. అందరికీ ఒక అవసరం ఉంటుంది. ఎవరికైనా ఆర్థిక అవసరం ఉంటుంది, ఎవరికైనా ఇల్లు కొనాలి, ఎవరికైనా కారు కొనాలి, ఎవరికైనా పిల్లలు కావాలి, ఎవరికైనా పెళ్లి కావాలి, ఉద్యోగం కావాలి. ఎన్నో అవసరాలున్నా కూడా ఈ వ్రతం చేస్తున్నప్పుడు ఆత్మార్థంగా ఉంటే ఈ నలభై ఎనిమిది రోజులు తప్పించుకోలేని విషయం ఇది. ఈ విషయం తప్పకుండా ఎదురవుతుంది. మీరు వ్రతాన్ని సరిగ్గా మొదలుపెట్టిన మొదటి రోజునైనా, మూడవ రోజునైనా, ఏడవ రోజునైనా మీకు పెద్ద టెన్షన్ వస్తుంది. ఇంట్లో ఉన్న వాళ్ళు వచ్చి, ఏమిటి మురుగన్ను ప్రార్థిస్తూ ఇలా చేస్తున్నావు, మురుగన్ నీకు ఏమిచ్చాడు అని మురుగన్ పేరు చెప్పి మోసం చేసినట్టు మాట్లాడవచ్చు, అవమానపరచవచ్చు, మీ తల్లిదండ్రులే తిడవచ్చు, లేదా మీ సోదరులు తిడవచ్చు, లేదా మీ భర్త భార్య మధ్య గొడవ వచ్చి నువ్వు మురుగన్ను ప్రార్థించకూడదు, ఏమీ చెయ్యకూడదు అని తిడవచ్చు. ఇలా ఎన్నో అవమానాలు, ఎన్నో అపహాస్యాలు ఎదురవుతాయి. ఇవన్నీ దేవుడు మీ కర్మను మార్చడానికి జరుగుతున్న విషయాలని మాత్రమే గుర్తుంచుకోండి. ఎందుకంటే ఈ సాయంత్రం ఈ ఇంటర్వ్యూని తీస్తున్నప్పుడు వడపళని ఆయన భక్తిని చూడండి, ఎంత స్థాయిలో మురుగన్ను అర్థం చేసుకున్నారు. నేను ఒక చోటికి వెళ్ళి ఐదు గంటలు ఇరుక్కుపోయాను. ఆ ఐదు గంటలు నాకు బాధలు అనుభవించాల్సి వచ్చింది. అప్పుడు నా మురుగన్ ఎక్కడో నన్ను కాపాడి కూర్చోబెట్టాడు సేఫ్గా. ఒకవేళ నేను బయటికి వెళ్ళి ఉండి ఉంటే ప్రమాదం జరిగి ఉండేది. లేదా భారతదేశంలో ఎక్కడైనా ఇప్పుడు మీరు దేవాలయానికి వెళ్తున్నారనుకోండి, వెళ్తున్నప్పుడు ఏదో ఒక అడ్డంకి వస్తే కూడా అది మంచిదే అని అనుకోండి. దాన్ని దాటి మురుగన్ దగ్గర అనుమతి తీసుకుని, మురుగా నేను వస్తున్నాను మురుగా, ఎలాంటి అడ్డంకులు లేకుండా నన్ను తీసుకెళ్లి చేరుస్తావు మురుగా అని అడగాలి తప్ప, అయ్యో దేవాలయానికి వెళ్తున్నప్పుడు ఇలా జరిగిపోయిందని మనమే మనల్ని నిందించుకుంటూ అది పెద్ద సమస్యగా మారిపోవడం చూడకూడదు. కాబట్టి ఈ నలభై ఎనిమిది రోజులు ఆయన ఒక ఊల్వినయ కర్మ ఎలా ప్రతిఫలం వస్తుందో ప్రకృతి దగ్గర మీరు అంతగా చేయకూడదు. మీరు అనుభవిస్తున్న బాధను అనుభవించాల్సిందేనని ప్రకృతి నియమం. అలా ఉన్నప్పుడు మనం పదకొండు ప్రకృతి ఈ విషయాన్ని చేస్తుంది. నలభై ఎనిమిది రోజులు మీరు ఎవరిని హాని చేయరు, ఎవరికి ఎలాంటి నష్టం కలగదు, మీరు ఎవరి గురించి చెడుగా మాట్లాడరు, ఎవరి కన్నీళ్లకు కారణం కాలేరు, ఎవరి మనసు బాధపడేలా చెయ్యరు అంటే అది అలాగే మీకు పలు రెట్లు తిరిగి వస్తుంది. అందుకే ఈ నలభై రోజులు ఉన్నప్పుడు తీవ్రమైన అవమానం మీకు ఎదురవ్వచ్చు, తీవ్రమైన బాధ కలగవచ్చు. ఒక్కసారి సహించండి, సహించండి, ఖచ్చితంగా దేవుడు న్యాయం చేస్తారు. భవిష్యత్తుపై నమ్మకం ఉంచి సహించగలిగితే తప్పకుండా ఒక అద్భుతమైన మానసిక స్థితిని అనుభవిస్తారు. Thaipusam ముగితే సమయానికి ఈ సంవత్సరం Thaipusam సందర్భంగా అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. ఈ వీడియో మీ దగ్గరికి వచ్చినప్పుడు ఖచ్చితంగా మీ అన్ని సందేహాలకు సమాధానం ఉంటుందని నేను భావిస్తున్నాను. అది కాకుండా ఖచ్చితంగా అవసరమైతే మరోసారి వీడియో చేస్తాను. ఇందులో చెప్పని ఏదైనా విషయం లేదా